Kusumahara Kusumahara Kusumahara. రెండవ నామమైన పతితపావన ప్రభుహరనాథ, పతితులను పవిత్రము చేయు ప్రభు. మరి ఈ నామావళిని గురించి తెలుసుకుందామా? ఓ నా ప్రభు హరనాథ, పతితులు అంటే ఆత్మజ్ఞానము లేక మనసును దిగజార్చుకున్నవారు. మనసును ప్రపంచములోనే విషయవాసనల మధ్యనే ఉంచి, మనం ముందు నామములో చెప్పుకున్నట్లుగా వ్యతిరేక ఆలోచనలను, అంటే ఎంతసేపు ఈ స్వార్థపూరితమైన ఆలోచనలన్నీ కూడా, అంటే నావి, నాకు సంబంధించినవి, ఇవన్నీ కూడా ఇక్కడున్నాటివన్నీ కూడా నాకే చెందాలి, నా వాళ్ళకే చెందాలి అన్న ఈ స్వార్థపూరితమైన ఆలోచనలన్నీ కూడా వ్యతిరేక ఆలోచనలు. అంటే ప్రభువునికి విముఖంగా ఉంటాయి ఇవన్నీ కూడా ఎప్పుడు కూడా. అంటే ఇవి మనలో ఒక చెడు భావాలను కలిగిస్తూ ఉంటాయి. ఏంటా చెడు భావాలనంటే ఈర్ష్య, అసూయ, ద్వేషము, ఇలాంటివన్నింటినీ కూడా కలుగజేసే భావాలు. కాబట్టి ఇటువంటి వ్యతిరేక ఆలోచనలని మనం ఈ ప్రపంచంలోనే ఉంటూ నింపుకొని ఉంటే మనసులో ఆ మనసు ఇంకా దిగజారిపోతూ ఉంటుంది. అంటే దిగజారిపోవడం అంటే మన పరమాత్మ వైపునికి పోకుండా ప్రపంచంలోనే ఉండిపోయి అనేక యోనుల గుండా ప్రయాణం చేసి చేసి ఆ జీవుడు ఇక అలిసిపోతాడు పూర్తిగా. ఆ విధంగా ఆ మనసు దిగజారిపోతుంది పాపం. అటువంటి ఎందుకు దిగజారిపోతూ ఉంది ఇక్కడ కారణం ఏంటి అంటే ఆత్మజ్ఞానం లేదు. కాబట్టి అలా ఆత్మజ్ఞానము లేని వారిని పతితులు అంటారనేసని ప్రభు చెప్తున్నారు. మరి అటువంటి పతితులని ఉద్ధరించేందుకు, అంటే వారి మనసుల్ని పవిత్రం చేసేందుకు వచ్చాడు మన ప్రభువు. అందుకే పతిత పావన ఓ ప్రభుహరనాథ అని పిలుస్తున్నాము, కీర్తిస్తున్నాము ఆయన్ని. చూడండి, విమలామా తల్లి ఆయనలోని అనేక గుణాలని, అత్యుత్తమమైన గుణాలనన్నింటినీ ఆమె గమనించి ఆయన అడుగుజాడల్లో నడిచి ఆయన అలా కీర్తించి ఆ అష్టోత్తరాన్ని మనందరికీ ఈరోజు అందించిన ధన్యజీవి. అంటే ఏ రకంగా ఉంటే ఒక వ్యక్తి ఎంతటి నీచ స్థితిలో ఉన్నా, ఎంతటి హీనమైన స్థితిలో ఉన్నా అటువంటి వ్యక్తులని ఎంతో ఉన్నత స్థితికి ఖచ్చితంగా తీసుకుని వెళ్తాడు ఈ ప్రభువు, మన ప్రభువు, మన హరనాథుడు అనే ఒక అచంచలమైన విశ్వాసంతో ఆ తల్లి మనందరికీ ఈ అష్టోత్తరాన్ని ఈ ఒక్కొక్క నామావళిలో ప్రభుని యొక్క ప్రేమ భావాలని ఇమిడ్చి మనకు అందజేశారు. మరి చూడండి, ఇప్పుడు పతితులమైన మనల్ని, మన హృదయాలను పవిత్రం చేయుటకు వచ్చితివా ఓ ప్రభు అని అంటూ మనము ఆయన్ని ప్రార్థన చేయాలి. సంసారమే శాశ్వతం అనుకొని భ్రమపడిపోతూ ఆ భ్రమలోనే జీవిస్తూ పదే పదే మనము ఈ పృథ్వీ మీదకి వచ్చిపోతూనే ఉన్నాము. ఈ విషయం మనకు గుర్తే ఉండదు. అలా పునరపి జననం పునరపి మరణం పొందుతూ జీవులమైన మనందరము కూడా ఎన్నో వేల సార్లు, ఎన్నో లక్షల సార్లు మనము రావడం పోవడం అనేది సంభవిస్తూ ఉంది. ఇది ఎలా అని చెప్పేసి అనుకోవచ్చండి. ఇది కేవలం మనమందరం కూడా ఖచ్చితంగా మన పరమాత్మ ప్రతి యుగంలోనూ ధర్మరక్షణ కోసం అవతరిస్తూనే ఉన్నప్పుడు మనం కూడా తప్పక ప్రతి యుగంలో మన పరమాత్మతో పాటు వచ్చిపోతూనే ఉన్నాము. కాబట్టి ఈ పునర్జన్మ సిద్ధాంతం ప్రకారంగా మనము ఈ మాటల్ని మనం ఆలోచించుకోవాలి. నిజమే కదా, మనకు తెలీదు, మనకు ముందు జన్మ ఏ జన్మ తెలీదు, తర్వాత రాబోయే జన్మ మనకు తెలీదు. కానీ రాబోయే జన్మ మటుకు మన చేతుల్లోనే ఉంది అని ప్రభు మనకు నిక్కచ్చిగా చెప్పేస్తున్నాడండి. అంటే ఇప్పుడు ఈ జన్మ మానవ జన్మ దొరికింది. మానవ జన్మ దొరకడం అంటేనే ఎంత పుణ్యం చేసుకుని ఉంటే మనకు మానవ జన్మ దొరికిందో మనము గమనించాలండి. కాబట్టి ఇటువంటి ఈ మానవ జన్మలో మన జన్మని సార్థకత చేసుకోవాలి. అంటే సద్వినియోగం పరుచుకోవాలి. అంటే ఎంతవరకు ఉంటామో తెలీదు. ఈ సమయాన్ని మనము చక్కగా ప్రభుని కోసం వినియోగించుకోవాలి. అంటే మన హరప్రభుని లీలలను, మన హరప్రభుని నామాన్ని స్మరిస్తూ, లీలల్ని స్మరిస్తూ నిత్యం మన ప్రభు భక్తులతో ఏ విధంగా ఆయన ఉన్నప్పుడు ఆయన ఏ విధంగా వాళ్ళకి సందేశాలను ఇస్తూ వారందరినీ కూడా ఈ జీవన ప్రయాణంలో పరమాత్మని యొక్క ఆనందాన్ని వారందరూ ఏ విధంగా పొందారో అనేక ఘట్టాలు మనకు ప్రభు మనకు తెలుపున్నారు. మరి అటువంటి ఘట్టాలన్నింటినీ మనం నిత్యం చర్చించుకుంటూ ప్రభుతత్వాన్ని మన పాగల్హర్నాథ్ లేఖల్లో వ్యక్తపరుచున్నారు. మరి ఆ లేఖలు ఎవరికి రాశారు? ఆ రోజుల్లో మన భక్తులకే రాశారు. కాబట్టి ఆ భక్తులకి మన ప్రభు రాసిన ఆ లేఖలను గురించి ఇప్పుడు మనమందరము కూడా చర్చించుకుంటూ అలా ముందుకు సాగిపోతూ ఉంటే ఇలా ఎన్నో వేల జన్మలు రావడం పోవడం అనేది తగ్గిపోతుంది. అంటే మన జన్మలు మనం తగ్గించుకునేదానికి మన చేతుల్లోనే ఉంది. కాబట్టి ఇకనైనా మనం ఈ జన్మని సార్థకత చేసుకోవాలి. తండ్రి, అసలు ఇలా ఎందుకు జరుగుతూ ఉంది? ఈ రాకపోకల్లోని ఆంతర్యం ఏమై ఉంటుంది అని మనం ప్రభువుని అడిగితే ప్రభువే మనకి ఇలా చెప్తున్నాడండి. ప్రతి ఒక్క జీవుని హృదయంలోని అశాంతియే కారణము.
వాస్తవానికి మనం ముందుగానే చెప్పేశారు ప్రభు పతితులు అనేసని. అంటే పతితులను ఉద్ధరించేందుకు వచ్చాను అంటున్నాడు. పతితులు అని అంటేనే ఆత్మజ్ఞానము లేదు. అంటే మన ఆత్మకి మనం ఏమందిస్తే ఇక్కడ ఉన్నప్పుడు అది చక్కగా పుష్టిగా శక్తివంతంగా తయారవుతుంది. మరలా జన్మకు అది మంచి దేహాన్ని ధరించి వస్తుంది అన్న జ్ఞానం మనకిక్కడ లేదు. అందువల్లే మనము ఇన్నిసార్లు వచ్చిపోతూ ఉన్నాము. పైపెచ్చు వచ్చిపోతూ కూడా మన హృదయంలో అశాంతిని నింపుకొని వెళ్ళిపోతూ ఉన్నాము ఈ జ్ఞానం తెలియక. కాబట్టి ప్రభువు చెప్తున్నారు, నాయనా, ప్రతి ఒక్క జీవుని హృదయంలోని అశాంతియే కారణము. జీవి శాంతి కొరకు ఈ సంసారంలోనే వెతుకుతూ ఉంది, ఎక్కడ వెతకాలో తెలియక అని చెప్తున్నాడు. మరి మనం ముందు నామావళిలో చెప్పుకున్నాం కదండి, దిక్కులేని మనము దీనులము, అలాగే ఆత్మజ్ఞానము లేని పతితులము. కాబట్టే మన వంటి వారి కోసం ప్రభువు సాక్షాత్తు గోలోకధామం నుంచి ఒక కృపావతారిగా మన కోసం దిగి వచ్చారండి, ప్రేమని నింపుకొని. కృప కృప కృప, కేవలం ప్రభువు వద్ద ఉండేది కృపయే. ఆ కృపని మనము ఇప్పుడు పొందాలి. అందుకనే అంటున్నారు, అలాంటి తరుణంలో తండ్రి నీ దివ్యమైన పాగలహర్నాథ్ లేఖల్లో మరి ఎన్నెన్నో సందేశాలు అందజేసావు కదా, మరి అందులో నుండి ఒక్క అంశాన్ని మనం ఇప్పుడు చూసినట్లయితే ప్రభు మనకేం చెప్తున్నారో తెలుస్తుంది. చూడండి, 4వ భాగంలోని 1వ భాగంలో 2వ లేఖలో ప్రభు మనకు ఒక చక్కటి సందేశాన్ని తెలియపరిచారు. ఏమంటున్నారు? కేవలం మనమందరము కృష్ణుని భజించేందుకే వచ్చాము, ఆ పని చేసియే వెళ్ళగలుగుదుము గాక అన్నారు. అంటే చూడండి, ప్రత్యేకంగా చెప్పారు ఆ వాక్యాన్ని. అంటే మనం ఇప్పటి వరకు కృష్ణుని భజించలేదు అనేసని పరోక్షంగా మనకు తెలియజేస్తున్నారండి. అంటే భజించడము అంటే కూడా ఎంత లోతుగా ఉంటుందో మనం ఇక్కడ ఆలోచించాలి. అంటే కేవలము మన యొక్క ప్రాపంచిక కోరికలని తీర్చుకుంటూ కృష్ణనామం చేసేసి, మన kusumahara నామం చేసేసి, లేదు ఇంకేదైనా నామం చేసేసి మనం వెళ్ళిపోతూ ఉంటే అదేమవుతుంది? ఆయనకి మనము కేవలము నామాన్ని ఒక లంచంగా ఇచ్చి మన యొక్క ఇక్కడ కోరికలను తీర్చేసుకుంటూ వెళ్ళడం రావడం వెళ్ళడం రావడం జరుగుతూ ఉంటుంది. అందుకే ఇక్కడ మనం బాగా గమనించాలి, కృష్ణుణ్ణి భజించేందుకే వచ్చాము అన్న విషయము సదా గుర్తుపెట్టుకొని ఆ ప్రకారం భజించాలి అని అంటున్నారు. కాబట్టి భజించడం అంటే ఏంటనేది మనం ఇక్కడ తెలుసుకోవాలి. అంటే ఆ భజించడం ఎలా భజిస్తే మనము తర్వాత తిరిగి ఆయన ఇచ్చ ప్రకారం మనం జన్మను తీసుకొని రాగలుగుతామో ఆ విధంగా ఇక్కడ ఉన్నప్పుడు ఆయనని మనము ఆ రకంగా ఆరాధించాలి. దానికి ప్రభు మనకు ఒక మాట చెప్తున్నారండి. బాబా, స్క్రూ మరమేకు ఉన్నదే, అది బిగియడము వదులు కావడము రెండూ కూడా ఒకే గాడిలోనే. శక్తిని ఎదురెదురు దిక్కుల్లో ప్రయోగించడమే మనం చేయాల్సిన పని అని చెప్తూ కృష్ణ భజన కానీ కృష్ణుని ఎడ వైముఖ్యం కానీ రెండూ ఒకే గాడిలో అంటే ఒకే మార్గంలో నడుస్తాయి. చూడండి, అంటే దీన్ని మనం బాగా అర్థం చేసుకోవాలంటే అంటే ఇప్పుడు మన మనసు అనేది ఉందండి. మన మనసులో ఎంతసేపు నిత్యం మనము కృష్ణునికి వ్యతిరేకంగా ఉండే ఈ ప్రపంచపు ఆలోచనలే నింపేసుకుంటే ఇక మరి కృష్ణుని గురించి ఆలోచించేదానికి ఎక్కడ ఖాళీ ఉంటుంది? ఉండేదేమో ఒకటే అండి మనసు. దాంట్లో ఈ విషయాలే నింపుకుంటే ఇంక దానికి ఎక్కడ చోటుంది? అందుకే ఆ మనసుని మనము ప్రపంచం వైపుకి త్రిప్పి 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 అది బాగా బిగుసుకుపోయింది. ఎలా ఒక స్క్రూ మరమేకు గోడలో ఎలా బిగుసుకుపోయిందో అలా బిగుసుకుపోయింది. ఇప్పుడు దానిని మనము వెనుకకు తిప్పాలంట. అంటే ఆ స్క్రూని వెనుకకు తిప్పాలంటే చూడండి, సుత్తిని పరికరంగా తీసుకుంటే ఆ సుత్తి కొట్టినప్పుడు, ఆ సుత్తితో ఆ చీలని గోడలోకి కొట్టినప్పుడు అది బిగుసుకుపోతూ ఉంది. అదే ఆ సుత్తిని వెనుకకు తిప్పి ఆ రెండు వాటి మధ్యలో ఆ చీలని పెట్టి వెనక్కి లాగితే అది వదులైపోతుంది. అదేవిధంగా మన మనసు అనే దానిని ప్రపంచంలో ఉంచినప్పుడేమో అది ప్రపంచ వాసనలతో నిండిపోతూ ఉంది. అదే ఆ మనసును తీసుకెళ్ళి కాసేపు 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 రోజులో మనము పరమాత్మని వైపు, మన బాబా వైపు, మన ప్రభుని వైపు, మన నామానికి అంటి పెట్టుకొని ఉండేలా మనము దానికి ఒక సాధనగా ఒక అభ్యాసాన్ని ఇస్తూ వస్తే ఏమవుతుంది, మెల్లగా అది ప్రపంచ వాసనల నుంచి వదులు కావడం జరుగుతుంది. కాబట్టి ఆ రకంగా వదిలైనప్పుడు ఏమవుతుందంటే ఒకటి ముక్తి, రెండవది లౌకిక బంధనం అవుతాయి అని చెప్పి చెప్తున్నాడు బాబా. అంటే మనము మనకు మనమే ముడి వేసుకున్నామండి ఈ ప్రపంచంలోని బంధాలతో. కాబట్టి మన మనసుతో వేసేసుకున్నాం. తిరిగి ఆ మనసే నామం చేస్తూ ఉంటుంది కదా, అప్పుడు ఆ మనసుతోనే మనము ఆ ముడిని విప్పేస్తాము. అప్పుడు అది విడుదలైపోతుంది ఆ బంధాల నుంచి.
మనం ఇప్పుతున్నామా అంటే కాదండి. మనము చేస్తున్న ఆ నామశక్తి మనలని ఆ రకంగా వెనుకకి తీసుకొని వస్తుంది. కాబట్టి ఆ రకమైన సాధన చేసినప్పుడు మాత్రమే మనము కృష్ణుని భజించిన వారమవుతాము అని చెప్తున్నారు. అంటే మన హరప్రభుని అటువంటి భావనతో ఆరాధించాలి. ఎలాంటి భావన? ప్రభు, నీ పాద సన్నిధి వైపుకి నేను ప్రయాణం చేయాలి తండ్రి, అటువంటి జ్ఞానాన్ని నిరంతరం నాలో నింపి అటువంటి దివ్యమైన భావనలతో నేను నీ వైపుకి ప్రయాణం చేసేలా నన్ను సిద్ధం చేయి ప్రభు అని అంటూ నిత్యం ఆయన అడుగుజాడల్లో నడుచుకునేలా నామాన్ని స్మరిస్తూ జపిస్తూ వస్తే ఖచ్చితంగా ప్రతి జన్మలోనూ మనము కొన్ని కొన్ని జన్మలని తగ్గించుకుంటూ వస్తూ క్రమేపీ మనము ప్రభుని పరివారంలోని సభ్యులుగా చేరగలుగుతాము అనేసని ప్రభు చెప్పడం. అందుకే ప్రభు ఈ చక్కటి ఉపమానాన్ని చెప్తున్నారు. అంటే స్క్రూ ఉపమానం చూడండి. అంటే మనము స్క్రూ గురించి ఇంకా ఇంకా ఆ దిశలోనే ప్రయోగిస్తే అది గోడలోనికి బిగుసుకుపోతుంది అనేసి అని చెప్తున్నారంటే దాని అర్థం ఏంటి? అభిమానపూర్వకంగా మన కర్మలని ఇక్కడ చేస్తూ ఉంటే ఈ ప్రపంచములోని, ఈ లౌకిక ప్రపంచములోని లౌకిక విషయ వాసనలలోని బంధనాలలో మనం బిగుసుకుపోతామండి. వాస్తవానికి చూడండి, ఇప్పుడు ఏదైనా ఒక పని వచ్చింది, చెప్పారు ఎవరైనా. ఆ పని మనం చేసేటప్పుడు ఆహా, ఈ పని ఈరోజు మనం చేసేసి వీళ్ళని మెప్పిస్తే మనకు పలానా లాభం ఉంటుంది అనే ఉద్దేశంతో చేసామనుకోండి, అక్కడ ఏమవుతుంది? మెప్పిస్తే లాభం వస్తుంది. ఒకవేళ నువ్వు మెప్పించలేకపోతే ఆ వ్యక్తి నుంచి నీకు వచ్చే మాటల్ని నువ్వు పడాల్సి వస్తుంది. అంటే మొత్తానికి సుఖాన్నైనా దుఃఖాన్నైనా నీ మనసే కోరుకుంటా ఉంది అక్కడ. ఎందుకని? నీ మనసులో నీవు ఏర్పరచుకున్న ఉద్దేశమే అదే. అలా కాకుండా ప్రభు, ఈ పని నీవు ఈరోజు నాకు అప్పగించవు ఈ వ్యక్తి కారణంగా, ఈ వ్యక్తి మూలకంగా, కాబట్టి తిరిగి ఈ పనిని చేసే నిమిత్తంలో నా యందు నీవుండి ఈ పనిని చేయించు. దీనిలో లాభం వచ్చినా నష్టం వచ్చినా నాకు ఎటువంటి సంబంధం లేదు. నేను కేవలం ఒక పనిముట్టిని, ఒక పరికరాన్ని, నీ చేతిలో ఒక పరికరాన్ని అనే భావాన్ని నిలుపుకుంటే అప్పుడు ఆ సుఖదుఖాలు అంటే ఆ పని వల్ల ఆ వ్యక్తికి ప్రయోజనం చేకూరినప్పుడు నీకు ఆ వ్యక్తి ఇచ్చే అవార్డు ద్వారా నీవు పొందే సుఖాన్నైతే ఏమి, ఒకవేళ ఆ వ్యక్తికి నష్టం వచ్చినప్పుడు ఆ వ్యక్తి ద్వారా నువ్వు పొందే దుఃఖమైతే ఏమి, అంటే ఆ వ్యక్తి నీకు ఏదైనా ఒక అవమానాన్ని అవమానపరిచిన అప్పుడు నీలో కలిగే దుఃఖమైన ఆ రెండింటికి నీకు ఎటువంటి సంబంధం ఉండదు. అది కేవలం ప్రభునికి చెందుతుంది. అప్పుడేమవుతుంది, నీ స్క్రూ మరమేకు అనేది వెనుకకు తిరగడం జరుగుతుంది. ప్రభు, ఈరోజు ఈ దినమున ఈ పని ద్వారా నాకు నువ్వు నేర్పించిన పాఠం సుఖదుఖముల రెండింటికి అతీతంగా నేను ఎలా ఎదగాలి అన్న సందేశాన్ని తెలియపరిచావు కదా ప్రభూ. ఈ రకంగా నాలో జ్ఞానాన్ని నింపుతున్నావా? ఈ జ్ఞానమే నాలో నిండి ప్రవహిస్తూ ఉంటే ఖచ్చితంగా నీ పాద సన్నిధి వైపుకి నేను ప్రయాణిస్తాను ప్రభు. ఎందుకంటే ఈ జ్ఞానం ద్వారా ఈ ప్రపంచములో నేను ఎలా ఉండాలి అనేది నేర్పుతున్నావు. కాబట్టి ప్రపంచానికి అవతల ఉన్న నీ యొక్క ప్రేమని అర్థం చేసుకునే శక్తిని ఇస్తున్నావు తండ్రి అనేసనే విధానములో మనము ఈ సారమంతా కూడా గ్రహించగలుగుతాము. అప్పుడు మనలో అభిమానం అనేది తగ్గిపోతుంది. క్రమేపీ తగ్గిపోయేసి నిరభిమానంతో ప్రతి కర్మని కూడా మనం ఇక్కడ చేయగలుగుతాము. ఆ విధంగా నామాన్ని స్మరిస్తూ అభిమాన శూన్యులమైపోయి ఆ రకమైన కర్మల్ని మనం ఇక్కడ నిర్వహిస్తూ ఉంటే మనసులో మన హృదయంలో ఎంతో శాంతిని పొంది మన హృదయాల్లోని మాలిన్యాలన్నింటినీ కూడా మనం తొలగించుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మన హృదయం పవిత్రమయ్యేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా పతితులను ఉద్ధరించేందుకు దివి నుండి భూమికి దిగివచ్చితివా తండ్రి అనంటూ మనలోని అజ్ఞానాన్ని తొలగించి మన హృదయాలను పవిత్రపరిచి మనలను అంటే మన యొక్క జన్మ రాకపోకలు ఇక నుండి మన ప్రభువు కోసమే అనేటట్లుగా మనము తయారయ్యేలాగా అంతగా మనల్ని శుద్ధి చేసేందుకు వచ్చిన మన తండ్రి హరనాథునికి మనం ప్రణామములు తెలుపుతూ ఓ పతిత పావన ప్రభుహరనాథ అంటూ కీర్తిస్తూ జై Kusumahara.